హాయ్ స్టూడెంట్స్, సాధారణ వ్యాసాలు ఫస్ట్ పార్ట్లో రెండు అంశాలు నేర్చుకున్నారు కదా, మిగతా రెండు అంశాలను ఈ వీడియో ద్వారా నేర్చుకోండి. ఇందులో
మూడవ అంశం యువతపై సామాజిక మాధ్యమాల ప్రభావం. ఉపోద్ఘాతం. ఇంటర్నెట్ మనుషుల పనిలో భారాన్ని తగ్గించి మనసుల మధ్య దూరాన్ని పెంచుతున్నది. ఒకప్పుడు లేఖలు, టెలిగ్రామ్లు, టెలిఫోన్లు మనుషుల మధ్య దూరాన్ని కొంత తగ్గించాయి. కానీ ఇప్పుడు సెల్ ఫోన్ శరీర భాగాల్లో ఒకటిగా మారిపోగా టీవీ ఇంట్లోని వస్తువుల్లో ఒకటిగా మారింది. ఫోన్ సంభాషణలు, వీడియో కాల్స్ మనిషికి మనిషికి మధ్య దూరాన్ని తగ్గించింది. కానీ ఆత్మీయత, అనుబంధాలను మాయం చేశాయి. అలాంటి సామాజిక మాధ్యమాల వలలో యువత చిక్కుకున్నది. వివరణ: వేగవంతమైన ఇంటర్నెట్ సమాచార వ్యవస్థలు అనుబంధాలను పెంచుతున్నాయో తుంచుతున్నాయో అర్థం కావడం లేదు. మనలాంటి అత్యధిక జనాభా ఉన్న దేశంలో ఆధునిక సమాచార వ్యవస్థ వల్ల లాభ నష్టాలు రెండూ ఉన్నాయి. WhatsApp, Facebook, YouTube, Twitter, Insta వంటి మాధ్యమాలు, అనేక యాప్స్ అపరిమిత జ్ఞానంతో పాటు అనవసర విషయాలకు ప్రాధాన్యం ఎక్కువగా ఇస్తున్నాయి. అరచేతిలో వైకుంఠంలాగా ఇప్పుడు అన్నీ మన చేతి ఫోన్లో తెలుసుకునే సౌకర్యం కలిగింది. అన్నీ అన్నప్పుడు అందులో మంచి చెడు రెండూ ఉన్నాయి. అలెగ్జాండర్ గ్రాహం బెల్ ఫోన్గా మొదలై ఈరోజు మన చేతిలో విన్యాసం చేస్తున్న కర్ణపిశాచి అవతారం వరకు రూపాంతరం చెందింది. ఫోన్ మన దేశంలోకి ప్రవేశించేసరికి 20 ఏళ్ళు పట్టింది. పాటలు వినడం, అలారం, సమాచారం, సమయం మాత్రమే తెలుసుకునే అవకాశం ఉన్న ఈ మొబైల్ ఫోన్లు 21వ శతాబ్దంలోకి అడుగుపెట్టగానే అనేక కొత్త ఫీచర్స్ అందుబాటులోకి వచ్చాయి. ఈ 20 ఏళ్లలో మొబైల్ ఫోన్ నేటి నిత్యావసర సరుకుగా మారిపోయింది. ఈ ఫోన్లకు ఇప్పుడు ఇంటర్నెట్ తోడవడంతో ప్రపంచం ఫోన్లోకి వచ్చి కూర్చుంది. ఫోన్ అంటే ఇందులో లేనిది ప్రపంచంలో లేదు, ప్రపంచంలో లేనిది ఇందులో లేదు అన్న స్థితికి చేరాం. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. అవసరమైన అనవసరమైన సమాచారం ఒకచోట కలగాపులగంగా ఉండటం వలన సమాజంలో ముఖ్యంగా యువతపై దుష్ప్రభావాలకు కారణమైంది. మనుషులు ఎప్పుడైనా చెడువైపు త్వరగా ఆకర్షితులవుతారు. మనుషులు సెల్ ఫోన్, సోషల్ మీడియా అనే అష్టదిగ్బంధనంలో చిక్కుకుపోయారు. తనతో పాటు తన చుట్టుపక్కల వ్యక్తులతో, ప్రకృతితో సంబంధం కోల్పోయారు. మానవ సంబంధాల యాంత్రికతకు ఇదో నిదర్శనం. అలాగే కొందరు ఇళ్లలో అస్తమానం కంప్యూటర్లోనో ఫోన్లోనో తలపెట్టి పక్కకు చూడటం లేదు. సుదీర్ఘంగా ఒకే స్థితిలో కూర్చోవడం వల్ల మెడ, వెన్నునొప్పి వంటి బాధలు తప్పడం లేదు. అలాగే కదలకుండా కూర్చొని ఊబకాయం, చక్కెర వ్యాధి వంటి రోగాలు కొని తెచ్చుకుంటున్నారు. మైదానాల్లో ఆడాల్సిన కబడ్డీ, క్రికెట్ వంటి ఆటలు ఫోన్లో ఆడటం వల్ల శారీరక వ్యాయామం జరగడం లేదు. కాలాన్ని ఎక్కువగా వాటిలోనే దుర్వినియోగం చేస్తున్నారు. ఇటీవల పెళ్ళిళ్ళు, ఆఖరుకు అంత్యక్రియలు కూడా ఇంటర్నెట్లో చూసే దుస్థితికి దిగజారాయి. అలాగే good morning, good night, upload, డౌన్లోడ్లతో జీవితం దుర్భరం చేసుకుంటున్నారు. అశ్లీల వెబ్సైట్ల సమాజంలో అత్యాచారాలకు ప్రధాన కారణం అవుతున్నాయి. అనవసరమైన చెత్త సమాచారం ఫార్వర్డ్ చేస్తూ ఇతరులను తమలాగే చేస్తున్నారు. తమ స్వీయ జ్ఞానాన్ని వీడియోలుగా మార్చి సమాజానికి అందిస్తున్నారు. ఇందులో గుణదోషాలు రెండు ఉన్నప్పటికీ యువతపై చెడు ప్రభావం ఎక్కువగా పడుతున్నది.
ముగింపు. చదువు, ఆటపాటలతో గడపాల్సిన యువత ఎక్కువగా ఫోన్లకు, కంప్యూటర్లకు అతుక్కుపోతున్నారు. దీనివల్ల శారీరక శ్రమ తగ్గి మానసిక ఒత్తిడి పెరిగి మెదడు మొద్దుబారే స్థితికి వచ్చింది. యువతరం మాదక ద్రవ్యాల మత్తులో పడకుండా ఎంత జాగ్రత్తగా ఉండాలో అలాగే ఈ మాధ్యమాల వలలో పడకుండా చూడాలి. యువత చైతన్యంతో ఉత్తమ భవిష్యత్తు కోసం ఆదర్శ మార్గంలో నడవాలి. నాలుగవ అంశం జాతీయ విపత్తులు. ఉపోద్ఘాతం. అకస్మాత్తుగా సంభవించే ఉపద్రవ సంఘటనే విపత్తు. దీనివల్ల భారీగా ఆస్తి, ప్రాణ నష్టం జరుగుతుంది. ఇది సంభవించిన ప్రాంతంలో మానసిక, సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక దుష్ఫలితాలు కలుగుతాయి. ప్రజలు, ప్రభుత్వం బాధ్యతతో ఈ విపత్తులను అధిగమించాలి. వివరణ. విపత్తుల వల్ల సాధారణ జీవితానికి అంతరాయం కలుగుతుంది. అత్యవసర చర్యలకు ప్రతిబంధకం ఏర్పడుతుంది. దైనందిన కార్యక్రమాలకు విఘాతం కలుగుతుంది. అయితే విపత్తులు ఆకస్మికంగా సంభవించడం, అతి వేగంగా విస్తరించడం, ప్రజలను దెబ్బతీయడం, ప్రకృతి వనరులను ధ్వంసం చేసి అభివృద్ధికి ఆటంకం కలిగించడం చేస్తాయి. సాధారణంగా విపత్తులు రెండు రకాలుగా సంభవిస్తాయి. సహజమైనవి, మానవ తప్పిదాల వల్ల సంభవించేవి. భూకంపాలు, సునామీలు, వరదలు, తుఫానులు, కరువులు, అంటువ్యాధులు వంటివి సహజమైన విపత్తులైతే, యుద్ధాలు, అణుప్రమాదాలు, రసాయన విస్ఫోటనాలు, ఉగ్రవాద దాడులు లాంటివి మానవ తప్పిదాల వల్ల సంభవించే విపత్తులుగా చెప్పవచ్చు. ఇండియన్ డిజాస్టర్ నాలెడ్జ్ నెట్వర్క్ నివేదికల ప్రకారం భారతదేశంలో కొన్ని ప్రాంతాలు తరచూ ఏదో ఒక విపత్తులకు గురవుతున్నాయి. దీనికి కారణం మన దేశ విభిన్న శీతోష్ణ స్థితులు, అధిక జనాభా, సుదీర్ఘ తీరరేఖ, వేగంగా విస్తరిస్తున్న పట్టణీకరణ, పారిశ్రామికీకరణ, అటవీ నిర్మూలన మొదలైనవి. భారతదేశంలో సంభవించిన కొన్ని ఘోర విపత్తులను పరిశీలిస్తే భోపాల్ గ్యాస్ దుర్ఘటన, ఉత్తరకాశీ భూకంపం, లాతూర్ భూకంపం, భుజ్ భూకంపం, దివిసీమ ఉప్పెన, దక్షిణ కోస్తాలో సునామీ, ముంబైపై ఉగ్రవాదుల దాడి, కేరళలో వరదలు, కరోనా మహమ్మారి మొదలైనవి. కొన్ని విపత్తుల తీవ్రతను తగ్గించడంలో విపత్తుల నిర్వహణ చాలా ముఖ్యం. విపత్తు నిర్వహణ అనేది విపత్తుల వలన కలిగే నష్టాన్ని తగ్గించడానికి మనిషి చేసే క్రమశిక్షణాయుతమైన ప్రయత్నం. విపత్తు నిర్వహణలో ముఖ్యమైనవి: 1. సంసిద్ధత. విపత్తు సంభవించినప్పుడు దాన్ని ఎదుర్కోవడానికి అప్రమత్తంగా ఉండటం. కొన్ని రకాల విపత్తులు సంభవించినప్పుడు ఎలాంటి ప్రమాద సూచనలు కనబడకపోవచ్చు. ఉదాహరణకు భూకంపాలు, విస్ఫోటనాలు ఎలాంటి హెచ్చరికలు లేకుండానే సంభవించే అవకాశం ఉంటుంది. అందుబాటులో ఉన్న పరిమిత వనరులు ఉపయోగించుకొని విపత్తు నుండి బయటపడాలి. 2. ఉపశమనం, సహాయక చర్యలు. విపత్తు ప్రభావాన్ని సాధ్యమైనంత వరకు తగ్గించడానికి చేపట్టేవే ఉపశమన చర్యలు. విపత్తుకు గురైన వారిని తక్షణం ఆదుకొని వారికి తిండి, వస్త్రాలు, తాత్కాలిక వసతి, వైద్యం వంటి మౌలిక అవసరాలను తీర్చాలి. పునరావాసం. ఆస్తిపాస్తులు కోల్పోయిన బాధితులకు రుణ సహాయాన్ని అందించడం, ఉండటానికి వసతి, అలాగే ఉపాధి అవకాశాలు కల్పించాలి. 2005లో భారత ప్రభుత్వం ప్రవేశపెట్టిన విపత్తు నిర్వహణ చట్టం ప్రకారం జాతీయ, రాష్ట్ర, జిల్లా స్థాయిల్లో విపత్తు నిర్వహణ వ్యవస్థను ఏర్పాటు చేశారు.
విపత్తులు సంభవించినప్పుడు తక్షణం స్పందించి సహాయక చర్యలు చేపట్టడానికి జాతీయ విపత్తు స్పందన బలగాన్ని కూడా రూపొందించారు. వీటికి తోడుగా అగ్నిమాపక కళాశాల, పౌర రక్షణ కళాశాలను ప్రారంభించారు. విపత్తులను గుర్తించే సాంకేతిక పరిజ్ఞానం ఉన్నప్పటికీ వాటిని సంభవించకుండా ఆపడం అసాధ్యం. విపత్తు సంభవించే వరకు వేచి ఉండకుండా ముందుగానే తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ప్రాణాలను కాపాడుకోగలుగుతాం. ప్రజలలో సరైన అవగాహన ద్వారా విధ్వంసాన్ని తగ్గించవచ్చు. దీనికి ఉదాహరణ కోవిడ్. ముగింపు. విపత్తు నిర్వహణ అనే అంశంపై పాఠశాల స్థాయి నుంచే విద్యార్థులకు అవగాహన కలిగించాలి. విపత్తుల సమయంలో ప్రజలకు సమాచారాన్ని తెలియజేయాలి. విపత్తుల తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, స్పందించాల్సిన విషయాల పట్ల పౌరులకు శిక్షణ ఇవ్వాలి. ఇందుకు ప్రభుత్వం, అధికారులు, ప్రజల పరస్పర సహకారం ఉండాలి. ఇది నేను మీకు అందిస్తున్నటువంటి సాధారణ వ్యాసాలు సంక్షిప్త రచనా విధానం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.